హలో అందరికీ, ఇవాళ మనం నువ్వుల లడ్డు ఎలా చేయాలో నేర్చుకుందాం. ఈ నువ్వుల లడ్డు చేయడం అనేది చాలా ఈజీ అండి. ఎంత ఈజీ అంటే ఎవరైనా చేసేసుకోవచ్చు. అలాగే ఈ నువ్వుల లడ్డు అనేది మన శరీరానికి చాలా బలం అండి. మన ఎముకలకి, బాడీకి మంచి బలాన్ని ఇస్తుంది ఈ లడ్డు. ఈ లడ్డు చిన్నపిల్లలకి, అలాగే ముఖ్యంగా లేడీస్ తింటే చాలా హెల్దీ. సో దానికోసం కావాల్సినవి నువ్వులు, అలాగే బెల్లం, రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి మీకు స్వీట్ ఇష్టం ఉన్నవాళ్ళు. సో ఇప్పుడు ముందుగా నువ్వులను డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకున్న నువ్వులు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి, మెత్తగా పౌడర్ చేసుకోండి. చూసారు కదా, ఇవి హీట్ తగ్గాక మాత్రమే మీరు పౌడర్ చేసుకోండి. ఎప్పుడైనా మిక్సీ పట్టేటప్పుడు ఒక మెత్తటి పౌడర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత అలాగే మనం ఎంత క్వాంటిటీలో బెల్లం తీసుకున్నామో ఆ బెల్లాన్ని కూడా ఇలాగే పౌడర్ చేసేసుకోండి. ఈ రెండింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లో తీసుకున్న మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. రెండు బాగా కలిసేదాకా బాగా కలుపుకొని ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోండి. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్దగా, చిన్న సైజు కావాలంటే చిన్నగా, మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోండి. నేనైతే ఒక చిన్న సైజులో ఉండలు చుట్టుకుంటున్నానండి, ఎందుకంటే మా శౌర్య స్నాక్స్ బాక్స్ సరిపడా పెట్టుకుంటాను నేను. వాడికి నేను రోజు ఇవైతే వాడికి పెట్టే జంక్ ఫుడ్తో పాటు ఇవి కూడా రెండు ఉండలు పెడతాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో మనం జంక్ ఫుడ్కి బాగా అలవాటైపోయాం, మనము మన పిల్లలు. సో అలాంటప్పుడు మన బాడీకి హెల్దీనెస్ కూడా ఇవ్వాలి అంటే డైలీ ఇలాంటిది మీరు ఒక్కటి కానీ రెండు కానీ తినండి తినండి మీ పిల్లలకి పెట్టండి. అప్పుడు మనము హెల్తీగా ఉంటాం, మన పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ఈ లడ్డు చిన్నప్పుడు మాకు మా అమ్మగారు రోజు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్తో పాటు ఒక లడ్డు పెట్టేవారు. నేను రోజు ఏంటమ్మా ఇదే లడ్డు పెడుతున్నావు అనేదాన్ని. కానీ అప్పుడు మా అమ్మగారు అనేవారు, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళకి పెట్టడం, మా అమ్మ మాకు పెట్టడం, ఇప్పుడు నేను అమ్మనయ్యాక నా పిల్లలకి నేను మళ్ళీ ఇదే లడ్డు పెట్టడం. ఎన్ని తరాలైనా ఈ లడ్డూకు ఉండే పోషకాలు మాత్రం ఏమాత్రం తగ్గలేదండి. కాబట్టి మీరు కూడా ఇలాంటి లడ్డు చేసుకోండి, మీ పిల్లలకి పెట్టండి, హెల్తీగా ఉండండి. ఈ లడ్డూలు అయితే చాలా బాగుంటాయండి. మా ఇంట్లో అయితే మేము అందరం చాలా ఇష్టంగా తింటాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.